వాసిని నా పేరు ప్రభాకర యాదవ్ గత నిన్న జరిగిన ప్రెస్ మీట్ ఆదినాయణ యాదవ్ ప్రెస్ మీట్ పెట్టాడు భూమి నాదని ప్రెస్ మీట్ పెట్టాడు నేను అనుకో ఈరోజు ప్రెస్ మీట్లో నా నిజాయితీని నేను నిరూపించుకునే ప్రెస్ మీట్ పెట్టాను అయ్యా ఆదినారాయణ నువ్వు ఎక్కడికో పోయి భూమి నాదని ఏ నీ దగ్గర ఉన్న పత్రాలు చూపించి ఈ భూమి నాది ఈ భూమిని కబ్జా చేస్తున్నారు దీంట్లో ఫినిషింగ్ చేశారు ఫ్రీ కాస్ట్ చేశారు అని వాపోతున్నావు నువ్వు రావా ఆ పెనుగొండకి పెనుగొండకి వచ్చి నీగా భూమి నాదా నేను ప్రెస్ మీట్ పెడతా నువ్వు రా ప్రెస్ మీట్ లేదు నువ్వు పెట్టు ప్రెస్ మీట్ నేను వస్తా మీడియా మిత్రులే తెలుస్తారు ఆ భూమి ఎవరిది అని ఏమే నీ సర్వే నెంబర్ ఏది నా సర్వే నెంబర్ ఏది చూసుకో నా దాంట్లో నా భార్య పేరుతో ఉన్న భూమిని ఆకుపై చేశారు దాన్ని ఫినిషింగ్ వేశారు ఫ్రీ కాస్ట్ అని చెప్తున్నావు ఇది నీకు మీ భూమి కాదయా ఇది నా భూమి నా భూమి నా భూమిలో నేను ఫ్రీ కాస్ట్ చేసుకుంటే నువ్వు దౌర్జన్యంగా వచ్చి జేసీబీలు తీసుకొని వచ్చి రౌడీలను పంపించి ముక్కుమ్మడి దాడి చేసి నా రీకాష్ను పడకూడదు కదయా కనీసం ఎవరిది భూమి అనేది తెలియనప్పుడు నువ్వు చదువుకోలేదా మీ దగ్గర డాక్యుమెంట్లు లేవా లేదు నా దగ్గర ఉన్నాయి తీసుకొని చెక్ చేసుకో లేదు నువ్వు రా నేను నురూపిస్తా పెనుగొండలో జరిగితే నువ్వు ఎక్కడో తెలియని ప్రదేశానికి పోయి నువ్వు ప్రెస్ మీట్ పెట్టి ఈ భూమి నాది అంటే అయిపోతుందా నీ దగ్గర రికార్డ్స్ ఉంటే తీసుకోని రా ఒక పోలీస్ స్టేషన్కి వస్తావా రా రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గరకు వస్తావా రా లేదు మీడియా మిత్రుల దగ్గరకు వస్తావా రా చూస్తా నీదా నాదా భూమి అనవసరమైన అబద్ధాలు చెప్పి మీడియా మిత్రులను కన్ఫ్యూజ్ చేస్తున్నాను నీ భూమి కాదు నా ప్రైవేట్ భూమిదే ఏమే నీ ఉనికి కాపాడుకునేదానికి నువ్వు ఊసురబిల్లి మాదిరి మారుకుంటూ పోతూ ఉన్నావు నీ నువ్వు చేసిన అక్రమాలు దౌర్జన్యాలు కిడ్నాప్ కేసులు ఏమైనా ఫోర్జరీ కేసులు ఎన్ని ఉన్నాయా నీ మీద పది ఎఫ్ఐఆర్ మీడియా మిత్రులకి ఇస్తా నా దగ్గర ఆధారం లేదు నేను మాట్లాడలేదు నువ్వు గతంలో ఏం చేస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు కాంగ్రెస్ గొడుగుపడితే నీ ఉనికిని కాపాడుకునేదానికి వాటి నుంచి టీడీపీలేకి వస్తువే టీడీపీలో నుంచి వైసీపీ పోతువే ఎందుకు పోతున్నావా ఎన్ని పార్టీలు మరి పార్టీల వల్ల నీకు లాభం ఉందా నీ వల్ల పార్టీలకు లాభం ఉందా గమనించుకోవా ప్రజలకు తెలుసు నువ్వు చేసిన అక్రమాలకి పెనుగొండలో వచ్చి నువ్వు ప్రెస్ మీట్ పెట్టలేక నువ్వు ఎక్కడో పోయి ప్రెస్ మీట్ ఇక్కడ పెడితే ఇక్కడ పెడితే నీకు నీ దగ్గర నీ బాధితులు అందరూ ముక్కుమ్మడిగా వచ్చి వాళ్ళు కూడా ప్రెస్ మీట్ పెడతారని భయముతో నువ్వు ఎడవ పెడుతున్నా నువ్వు భూమి ఖర్చా చేస్తున్నారు దౌర్జన్యం చేస్తున్నారు అంటున్నావు దౌర్జన్యం చేస్తే కిడ్నాప్ కేసులు మా మీద వస్తాయా ఏ కిడ్నాప్ కేసు కిడ్నాప్ చేయలేదా ఒక ప్రముఖ వ్యాపారవేత్తను హైదరాబాద్ అతన్ని నువ్వు కిడ్నాప్ చేయలేదా డౌన్ ప్రాంతంలో ఎఫ్ఐఆర్ కాలేదా నువ్వు అరెస్ట్ కాలేదా పోర్జరీ కేసులు లేవా ఎన్ని ఎఫ్ఐఆర్లు ఉన్నాయి నీ పైన నీకు తెలుసా నువ్వు నిజాయితీ పరుడా నువ్వు నిజాయితీ పరుడా ఎక్కడ నీ జాయితీ నీచి నిజాయితీ ఉందో నిరూపించు రా పెనుగండదు రా నువ్వు ఏదైతే నాది నా భార్య పేరుతో ఉన్న ఈ ల్యాండు ఆ ల్యాండ్ లేకే బదం రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గర పోయి మళ్ళీ ల్యాండ్ లేకపోదాం తెలుసుకుందాం రెవెన్యూ డిపార్ట్మెంట్లో మీద ల్యాండ్ నాదే అంతేకాని అసభ్యాలు పలుకుంటూ నువ్వు ఉసురు పిల్లి మారినట్లు మారుకుంటా ఏమే ఖబర్దార్ బచ్చా నీ భూమి అయితే మేము ఏ రోజు కూడా కన్నెట్టు కూడా చూడము నువ్వు ఎన్ని కబ్జాలు చేశావో ఎన్ని ఏమి చేశావో అనేది దేశానికి తెలుసు మీ మండలానికి తెలుసు మీ నియోజకవర్గంలో ప్రతి ఒక్క పిల్లవాడిని అడిగినా చెప్తాడు నీ గురించి కాదయ్యా నీకు కాన్వాయిడ్ పెట్టుకొని తిరగలిసిన పని ఏముందయ్యా తప్పు చేయకపోతే మంది మార్పుల మన వేసుకొని తినకల్సిన పని నువ్వు తప్పు చేయకపోతే ఆ